భగవంతుడి యొక్క దయ ఉందా? నా నన్ను దయతలిచాడా భగవంతుడు? దయ తలిస్తే ఆ ఎవరి పట్ల అయితే ఆయన దయ ఉంటుందో వాళ్ళకి వాళ్ళ యొక్క లక్షణం ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పి మీ అందరికీ ఒక ప్రశ్న రావచ్చు. ఇప్పుడు తెలివిగా అంటే శ్రద్ధతో వింటే నీకు నీకు వస్తుంది ఆ డౌట్. అవునా? సో అయితే ఇప్పుడు నా పట్ల భగవంతుడికి దయ ఉందా అంటే నాకు ఎక్స్పీరియన్స్ అవుతాడా? మరి అవ్వాలి అంటే నా పట్ల దయ ఉండాలి భగవంతుడికి. మరి ఆయన దయ నా పట్ల ఉంది, నాకు నన్ను నన్ను దయచేసి నన్ను నా ఆయన దయ చూపించాడు అని చెప్పి నాకు ఎలా తెలుస్తుంది? దయ చూపించిన వాళ్ళు ఎలా ఉంటారు? ఎవరి పట్ల అయితే భగవంతుడు దయ చూపిస్తాడో వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పి మనకు ఒక ప్రశ్న రావచ్చు. ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తున్నాడు ఇక్కడ బ్రహ్మదేవుడు. సర్వాత్మ ఏంటి? సర్వాత్మ సర్వాత్మనాశ్రిత పదో యది నిర్వ్యలేకం. సర్వాత్మనాశ్రిత పదో యది నిర్వ్యలేకం అంటే ఎవరైతే జ్ఞాన కర్మాదులు, బాగా శుభ్రంగా వినండి ఇది, జ్ఞాన కర్మాదులతో నిరపేక్షమైనటువంటి నిష్కట నిష్కపటమైనటువంటి నిష్కామమైనటువంటి భావంతో భగవంతుడు యొక్క చరణాలని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు భగవంతుడి యొక్క దయను పొందిన వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. ఏంటంట? కెమెరా పోయింది, ఛార్జింగ్ అయిపోయింది. ఎవరైతే జ్ఞాన కర్మాది అనావృత అంటే నిరపేక్షిత, అంటే ఇంకా ఈ ప్రపంచంలో నేను ఈ పని చేస్తేనే బతకగలుగుతాను, ఇగో వీళ్లతో ఉంటేనే బతకగలుగుతాను, ఇది నేను శరీరం, ఈ శరీరాన్ని పోషించుకోవడానికి ఫలానా పని చేయాలి, లేకపోతే నేను చచ్చిపోతాను, లేకపోతే వీళ్ళు లేకపోతే నేను బతకలేను, ఈ ధర్మాలు నన్ను రక్షిస్తున్నాయి అనేటువంటి భావాలన్నిటినీ వదిలేసి, అంటే ఇక నువ్వు పూర్తిగా శరీర భ్రాంతి నుంచి బయటకు వచ్చేసావు. శరీర భ్రాంతి నుంచి బయటకు వచ్చేసి, అదే విధంగా కేవలం శరీర భ్రాంతి నుంచి బయటికి రావడమే కాదు, బ్రహ్మ జ్ఞానం పట్ల